అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీ పరిధిలో అడ్డగోలుగా దోపిడీ చేస్తున్న ఏఎంఆర్ కంపెనీపై నర్సీపట్నం టాక్టర్స్ యూనియన్ మరియు యాజమానులు నర్సీపట్నం ఆర్డీఓకు ఫిర్యాదు. ఎంతో కాలం నుండి ట్రాక్టర్ నడుపుతూ జీవనం సాగిస్తున్న మాపై అన్యాయంగా అక్రమంగా తప్పుడు కేసులు బనాయిస్తున్న ఏఎంఆర్ సంస్థపై చర్యలు తీసుకోమని ఆర్డీఓ వివి రమణకు ట్రాక్టర్ యజమానులు ఫిర్యాదులు బట్టబయలు. కంపెనీ చేస్తున్న అన్యాయాలు ఒకటి కాదు, దొంగ బిల్లులు ఇస్తూ కంపెనీ పేరు ఎక్కడా రాయకుండా ఒరిజినల్ హోలీగ్రామ్ గాని క్యూఆర్ కోడ్ గాని మా దగ్గర వసూలు చేస్తున్న డబ్బులకు గాని ఏమీ ఇవ్వకుండా అడ్డగోలుగా చాలా దారుణంగా దోపిడీ చేస్తున్న ఏఎంఆర్ సంస్థపై చర్యలు తీసుకొని న్యాయబద్ధంగా వారిపై చర్యలు తీసుకోవాలి. కష్టపడుతున్న ట్రాక్టర్ యజమానులకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాము అని ట్రాక్టర్ యజమానులు చెబుతున్నారు.
యజమాని సార్ మేము ట్రాక్టర్ ఉంటుంది. మా వెనకాల పది మంది లేబర్ ఉంటారు సార్. గత ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి మేము తోలుతున్నాం, కానీ ఇప్పుడు వచ్చి ఎవరు బిల్లు అడిగి బిల్లు కట్టమని డబ్బులు కట్టమని కానీ ఏమీ ఎవరు అడగలేదు. ఇప్పుడు ఏంటంటే ఏఎంఆర్ సంస్థ అని చెప్పేసి వచ్చారండి మా దగ్గరికి. వాళ్ళు ప్రూఫ్ అడిగితే మాకు చెప్ప చూపించలేదండి. చూపించకుండా డూప్లికేట్ బిల్ ఇచ్చి డూప్లికేట్ బిల్ చూపించి దానికి డబ్బులు కట్టమంటున్నారండి. దానికి ఇచ్చేసి నాలుగు వందల ఐదు రూపాయలు అన్నారండి. కానీ దాని మీద బిల్ అనేది అమౌంట్ రాలేదండి. కానీ అది ఒరిజినల్ లోగో లేదు దాని మీద. దాన్ని స్కాన్ చేసినా సరే స్కాన్ రావట్లేదండి. ఏ సంస్థ అనేది ఎవరికీ తెలియలేదండి. ఇలాగ నేను మేము అలాగే లేబర్ మా బండి మీద లేబర్ పనిచేసి తవ్వే లేబర్ వీళ్ళందరూ కలిపి నిన్న వాళ్ళు అడిగితే దౌర్జన్యంగా కడతారా కట్టరా కేసు పెట్టమంటారని చెప్పేసి వాళ్ళు మా మీద దౌర్జన్యంగా వీడియోలు తీయడం, ప్రతి మనిషి కూడా చెప్పడం ఇవన్నీ చేశారండి. మేము ప్రతి వారం వారం పే లేబర్కి అనేది ఈ డబ్బులతోటే వారం వారం పేమెంట్ చేసుకొని ఇంటి దగ్గర జీవనోపాధి చేయడం జరుగుతుందండి. దాన్ని వీళ్ళు ఏం చేశారంటే అండి, మీరు కట్టాలా కట్టకపోతే కుదరదని చెప్పి బళ్ళు కట్టడం కాబట్టి బళ్ళు దగ్గరికి వచ్చి పనిచేసే వాళ్ళ మీద తలపడడం ఇవన్నీ చేశారండి. దానికి ఏంటంటే మాకు పరిష్కారం అనేది నిన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళామండి. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఒకటి ఇచ్చామండి. తర్వాత ఇవాళ ఆర్డీఓ ఆఫీస్కి వచ్చి ఆర్డీఓ ఆఫీస్లో ఒక కంప్లైంట్ ఇచ్చాం సార్. దాన్ని ఏదేమైనా సరే మాకు త్వరలో అతి త్వరలో దానిపైన స్పందన తీసుకోవాలని, తీసుకొని ఇటువంటి పనిచేసే కార్మికులందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందండి?
కొన్ని కట్టామండి. కొన్ని కడితే ఇంటికి వాళ్ళు కస్టమర్లు ఉంటారు కానీ వేయించుకుంటారు కానీ మెటీరియల్ వాళ్ళు బిల్లు అడిగారండి. బిల్లు అడిగితే వాళ్ళు ఆఫీసులు ఉంటారు కానీ ఆఫీసులు ఉంటే మీరు డూప్లికేట్ బిల్లు తెచ్చి మమ్మల్ని డబ్బులు అడుగుతున్నారు ఏంటని చెప్పేసి మమ్మల్ని అడిగారండి. వాళ్ళు అడిగితే మేము ఇలాగ అడిగామండి. వాళ్ళు అడిగితే ఏ బిల్లు మేము వస్తే తోలని, లేదంటే లేదు, బళ్ళు తోలొద్దు అని చెప్పేసి చెప్పారండి. మమ్మల్ని కస్టమర్ అంటే కస్టమర్ బిల్లు చూపించాలి కానీ ఒరిజినల్ లోగో రావాలా, స్కాన్ చేస్తే స్కాన్ రావాలా, ఏమీ రాలేదండి. ఆ కస్టమర్ ఆఫీసర్ అండి. ఆయన ఆఫీసర్ రావడం వల్ల ఆయన మా మీద తిరగబడి డబ్బులు ఇవ్వడం మానేశారండి. మేము వేసిన మెటీరియల్ కూడా ఇవ్వలేదండి. అందుకని మేము బిల్లులు ఒరిజినల్ బిల్లు ఇస్తే మేము వస్తాం, లేదంటే డబ్బులు కట్టమని చెప్పేసి మేము అంటున్నామండి.
కుటుంబాలు జీవనోపాధి చేస్తున్నారండి. అంటే అక్కడ తవ్వి వాళ్ళు ఒక ఇరవై మంది కుటుంబాలు, ఇక్కడ బండి మీద పనిచేసే వాళ్ళు ఒక ఇరవై మంది కుటుంబాలు, మొత్తం నలభై మంది కుటుంబాలు పనిచేస్తున్నాయండి. అంటే ట్రాక్టర్ మీద పనిచేసే వాళ్ళు సపరేట్ లేబర్ అండి, అక్కడ తవ్వి వాళ్ళు సపరేట్ లేబర్ అండి. వాళ్ళు తీస్తేనే మేము పట్టుకెళ్ళం కాదు, మా ట్రాక్టర్ మీద లేబర్ లోడ్ వేస్తేనే మేము పట్టుకెళ్ళం కాదు. దీన్ని బట్టి కొంచెం ఏదో మాకు న్యాయం చేస్తారని చూస్తున్నాం సార్.
రాజుబాబు, పాత బైబిరెడ్డిపాలెం. మరి దౌర్జన్యంగా వసూలు చేస్తున్నారు, మమ్మల్ని దారుణంగా అడ్డుకుంటున్నారు. మీరు స్పందిస్తారని మేము మాట్లాడుతున్నాం. మేము కట్టట్లే, కడతామని అనట్లేదు, కడతాం. కాకపోతే ఇదంతా ఒరిజినల్ బిల్లు ఇవ్వాలి మాకు. ఒరిజినల్ బిల్లు ఇచ్చి మీరు వసూలు చేస్తే మేము కడతాం, కట్టలేదు. దాని గవర్నమెంట్ మైనింగ్ బిల్లు ఎంత ఉంది అది మాకు ఒరిజినల్ రిసిప్ట్ ఇవ్వాలి.